Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ వ్లాగు. నేను నైట్ ఇక్కడ డిన్నర్ కోసం చికెన్ కర్రీ చేస్తున్నాను. నాకైతే చికెన్ ఫ్రై ఇష్టము. మా పిల్లలు చికెన్ కర్రీ చేయమన్నారని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను. మా వారు చికెన్ తీసుకొచ్చారు. సో ఇంకా నేను చికెన్ అవన్నీ కడిగేసేసి ఇంకా రైస్ కూడా కడుగుతున్నాను. మార్నింగ్ చేసిన కర్రీస్ ఉన్నాయి, కాకపోతే పిల్లలు చికెన్ అడిగారని చెప్పేసి ఆయన చికెన్ తీసుకొచ్చారనమాట. సో ఇంకా చికెన్ కర్రీ చేసిన తర్వాత, డిన్నర్ చేసిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ కంప్లీట్ చేయాలి. ఇంకా నైట్ వెజిల్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టేస్తానండి. ఎందుకంటే మార్నింగ్ హడావిడి ఉండదు కదా, పిల్లలు వెళ్తారు, మా వారు వెళ్తారు. ప్లాట్ఫామ్ అదంతా నీట్గా ఉందనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ చేయొచ్చు మార్నింగ్. లేకపోతే ఆ ప్లాట్ఫామ్ క్లీన్ చేసి తర్వాత వెజిల్స్ క్లీన్ చేసేసరికి చాలా టైం అయితే అయిపోతుంది. సో నైట్ ఇవన్నీ పనులు కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ అయితే చాలా ఈజీ అవుతుంది కదా. సో ఇక నేను రైస్ కడిగేసి పెట్టేసేసి ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ కర్రీ వండడం స్టార్ట్ చేశానండి. అబ్బా ఎండలు అయితే ఎంత ఎక్కువగా ఉన్నాయండి. మార్చిలోనే ఇంత ఎండలు ఉన్నాయంటే ఇంకా ఏప్రిల్ మేలో ఎంత ఎండలు ఉంటాయో ఏమో. మాకైతే చాలా ఉక్కపోతగా అనిపిస్తుంది, చాలా ఎండ అనిపిస్తుంది. అసలు మార్నింగ్ ఒక టెన్ థర్టీ లెవెన్ అయిందంటే ఇంకా బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేని సిచ్యువేషన్, అంత ఎండగా అనిపిస్తుంది. మళ్ళీ నైట్ అంటే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయినా కానీ వేడి అనేది తగ్గట్లేదు, అంత ఎండగా అనిపిస్తుంది. బట్ ఇప్పుడే ఇలా ఉంటే ఏప్రిల్లో మేలో ఎండలు ఎలా ఉంటాయని అయితే భయమేస్తుంది ఈసారి. ఇంకా బయటికి వెళ్ళి జాబులు చేసేవాళ్ళు, బిజినెస్ కోసం బయటికి వెళ్ళే వాళ్ళు అసలు ఎలా వెళ్తారో ఏమో అని అనిపిస్తుంది. ఎంత ఎండలల్లా ఎంత కష్టపడతారు కదండి ఫ్యామిలీ కోసం అందరూ. అంటే పిల్లలైనా కొంతమంది జాబులు చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు, లేడీస్, అంటే ప్రతి ఒక్కరూ ఇంత ఎండలో బయటికి వెళ్ళి పనులు చేసుకొని ఇంటికి రావాలంటే చాలా కష్టము. అమ్మో, మా పిల్లలు కూడా వెళ్తున్నారు, మా వారు కూడా వెళ్తుంటారు. నాకు ఇంట్లో ఉంటేనే ఇంత ఎండగా అనిపిస్తుంది, అసలు పాపం వాళ్ళు ఎలా వెళ్ళి వస్తారా అని అనిపిస్తుంది నాకు. సో అందరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా. కొబ్బరి బొండాలు అవి తాగండి, కూల్ డ్రింక్స్ ఇలాంటివి తాగడం కన్నా కోకోనట్ వాటర్ తాగడం మేలు కదా. సో వాటర్ కొంచెం ఎక్కువ తాగండి. ఇప్పుడైతే మనం నార్మల్గా ఎక్కువనే తాగుతామనుకో సమ్మరు, బట్ ఇంకా కూడా వాటరు ఎక్కువ తీసుకోవాలి, డిహైడ్రేషన్ అవుతుంది కదా ఎండలకి. ఇంకా లంచ్ లంచ్ అంటున్నాను సారీ, డిన్నర్కి అన్నీ ప్రిపేర్ చేసేసి ఇంకా మేము డిన్నర్ చేసిన తర్వాత ఇక్కడ నేను వాటర్ మిలన్ కట్ చేస్తున్నాను. వాటర్ మిలన్ కట్ చేసి నేను ఇట్లా బౌల్లో వేసి పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు పెట్టేసుకొని తింటారనమాట. అప్పుడప్పుడు వాటర్ మిలన్ జ్యూస్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే రెడీగా ఉన్నాయనుకోండి ఈజీగా అవుతుంది, అప్పుడే కట్ చేసుకొని తినాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. సో నా అంటే నాకని కాదండి, ఇట్లా రెడీ చేసి పెట్టాను అనుకోండి మా వారైనా పిల్లలైనా వాళ్ళు పెట్టేసుకొని తినేస్తారు. నేను ఒకవేళ ఏదైనా వర్క్లో ఉన్నా కానీ వాళ్ళు పెట్టుకొని తినేస్తారు ప్లేట్లో. అందుకోసం అని చెప్పేసి అంతా ఒకసారి కట్ చేసి ఇలా బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు తింటారని చెప్పేసి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇక్కడ లెమన్ రైస్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి కర్రీ అవ్వడానికి లేట్ అయ్యగా ఉందనుకోండి, టైం సరిపోకపోతే లెమన్ రైస్ చేసామనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం రైస్ కుక్ చేసి అదొక ప్లేట్లో పెట్టి ఫ్యాన్ కింద పెట్టామనుకోండి చల్లగా అయిపోతుంది. ఇంకా లెమన్ రైస్ చాలా తొందరగా అయిపోతుంది కదా. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. అంటే బిజీగా ఉన్నప్పుడు కర్రీస్ పిల్లలకు టైంకు అందకపోతే టక్మని ఇట్లా లెమన్ రైస్ చేసేస్తాను అనమాట, ఫాస్ట్గా అయిపోతుంది కదా అనేసి. నాకు తెలిసి చాలా మటుకు మమ్మీలు లెమన్ రైస్ చేస్తారనుకుంటాను, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది కదా. అంటే లెమన్ ఈ సమ్మర్లో కొంచెం పుల్ల పుల్లగా తింటేనే బాగుంటుంది కదా. మామిడికాయ పులిహోర, లేకుంటే చింతపండు పులిహోర, ఇట్లా లెమన్ రైస్ ఇలాంటివి తింటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. నార్మల్గా కర్రీస్ ఇవన్నీ కూడా ఎక్కువ తినబుద్ధి కాదు, ఎందుకంటే మనం వాటర్ అనేది ఎక్కువ తాగుతూ ఉంటాం కదా. కొంచెం రైస్ ఎక్కువ తినడం కొంచెం కష్టమే అనిపిస్తుంది నాకు, ఎక్కువ తినం కదా. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే తినాలి అనిపిస్తుంది. ఇంకా మేమైతే సమ్మర్లో మామిడికాయ పప్పు చాలాసార్లు నేను వండుతానండి. మా వారికి చాలా ఇష్టము మామిడికాయ పప్పు. సో ఆయన కోసం అని చెప్పేసి కంపల్సరీ మామిడికాయ పప్పు అయితే వంట వండుతాను. అంటే మేము కూడా తింటాము, బట్ మా వారికి అయితే చాలా ఇష్టము. ఇక్కడ వచ్చేసి నైటు పెరుగు తోడేసాను, అది కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ వండేసాను. కర్రీ ఆ రోజు నేను ఆనపకాయ కర్రీ వండి మిల్ మేకర్ కర్రీ వండాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నువ్వుల లడ్డు చేస్తున్నాను. నువ్వుల లడ్డు అయితే చాలా మంచిదండి హెల్త్కి. ఇది కేవలం నువ్వులు బెల్లం రెండు కలిపి చేశాను. నార్మల్గానైతే నువ్వులు, బెల్లం, ఫ్లాక్స్ సీడ్స్, తర్వాత పల్లీలు ఇవన్నీ వేసి చేస్తాను. ఇంకా ఆ రోజైతే నైట్ డిన్నర్లోకి చపాతీ చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ ఆనపకాయ కూర తర్వాత మిల్ మేకర్ కర్రీ రెండు వండాను. సో అవి కొంచెం ఎక్కువనే ఉన్నాయి. మళ్ళీ మార్నింగ్ పిల్లలు ఏమన్నారంటే నైట్ డిన్నర్లోకి చపాతీ చేయమ్మా అనేసి అన్నారు. ఎందుకంటే ఆనపకాయ కర్రీ ఉంటే మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. ఆనపకాయ కర్రీ అండ్ చపాతీ ఇష్టం ఆయనకు. ఇంకా మిల్ మేకర్ కూడా ఉంది కదా, సో ఇంకా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ చపాతీ పిండి తడుపుతున్నాను నేను. ఇలా చపాతీ పిండి తడిపిన తర్వాత నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చపాతీ పిండి అలా పక్కన పెట్టేస్తానండి. చపాతీలు చాలా సాఫ్ట్గా మంచిగా వస్తాయన్నమాట. ఇంకా చపాతీలు అయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ తింటున్నాము. ఆనపకాయ కర్రీ చపాతీ చాలా బాగుంటుందండి. మేము ఆనపకాయ అంటాము, కొన్ని చోట్ల సొరకాయ అని పిలుస్తారు కదా, మేమైతే ఆనపకాయ అని పిలుస్తామన్నమాట. నాకైతే ఈ మిల్ మేకర్తో కన్నా ఆనపకాయ కూరతోనే చాలా మంచిగా అనిపిస్తుంది. చపాతీ చాలా ఇష్టంగా తింటారు. మా వారైతే ఇంకా మామూలుగా ఇష్టపడరండి, ఎందుకో అది మటన్ చికెన్ కన్నా కూడా ఎక్కువ ఇష్టపడి తింటుంటారు. చపాతీలోకి ఆనపకాయ కర్రీ వండింది అనుకోండి చాలా ఇష్టంగా తింటారు మా వారు. సో ఇంకా నైట్ అయితే మేము అందరము చపాతీలోకి చపాతీ తినేసామండి డిన్నర్లోకి. ఏంటంటే అన్నం సరిగా తినబుద్ధి కాదండి సమ్మర్లో. Thank you for watching.